మంచి భవిష్యత్ కోసం తెలుగు విద్యార్థులు ఇష్టపడే యూనివర్సిటీ కాల్ ఫైవ్ జీరో ఫైవ్ సెవెన్ అయిందా అయిపోయింది గుడ్ నైట్ గుడ్ నైట్ ఎప్పుడు నీతులు చెప్పడానికి గానీ ఇతరుల తప్పులు ఎత్తి చూపించడానికి గానీ ప్రయత్నం చేయకు నేను పూర్తిగా తెలిసిపోయింది కొంచెం చట్నీ వేసేలే నేను నీళ్ళ లాంటి పని అర్థమైందా వస్తా అమ్మా ఈ డౌట్ కొంచెం క్లియర్ చేయమ్మా నేను సీరియల్ చూస్తున్నప్పుడు నీకు డౌట్ వస్తుంది నీ డౌట్ ఎక్కడికి పోదు కానీ నా సీరియల్ మళ్ళీ రాదు ఓ పది నిమిషాలు ఆగు ఏదో పెద్ద ఫస్ట్ క్లాస్ వెలగబెట్టే దానిలో డౌట్లు గ్యూట్లను చంపేస్తుంది చాలా టచ్ ఉంది కదండి అబ్బా కారమే ఏటి బాబు గారు పరిగెత్తుకుంటూ వస్తున్నారు కుక్క కరవడానికి వస్తుందండి ఆశ్చర్యంగా ఉంది ఒక కుక్క మరో కుక్కని కరవడమా వెళ్ళండి హేమా ఈయనొకడు రండి నాన్న అల్లడి గారే బాగున్నారా అండి మామగారు కూర్చోండి నాన్న టిఫిన్ వద్దమ్మా ఒక కప్పు కాఫీ పట్టరా అలాగే అల్లుడు ఇంకా అలాగే ఉన్నట్టున్నావు లేదే ఒక ఇంచు పెరిగానే అన్నది అది కాదు నీ వయసులో ఉన్నవాళ్ళు చక్కగా నెలకు పదివేలు సంపాదించుకుంటూ పెళ్లి చేసుకునే పిల్ల పాపలతో సంతోషంగా ఉన్నారు నువ్వు మాత్రం ఇంకా గాలికి తిరుగుతున్నావేంటా అని మీ వయసులో ఉన్న రామారావు రాజారావు ఎప్పుడో పాడెక్కారు మరి మీరు ఇంకా బతికే ఉన్నారేంటి అని నేనేమని ఫీల్ అయ్యానా ఏంట్రా చిన్నంతరం పెద్ద అంతరం లేకుండా ఆ మాటలు ఆయన ఎవరు అనుకుంటున్నావు మీ వదిన నాన్నగారు అంటే నాకు మామగారు ఆయన్ని పట్టుకుని మర్యాద లేకుండా మాట్లాడడానికి నీకు నూరెలా వచ్చింది ఆయన మాత్రం మర్యాదగా మాట్లాడా దేనికైనా అడ్డంగా వాదిస్తావు నీకంటే రెండేళ్ళు చిన్నోడు తమ్ముండి చూసి బుద్ధి తెచ్చుకో ఎంసీఏ పూర్తి చేసి ఫారెన్ వెళ్ళబోతున్నాడు నువ్వు ఉన్నావు దండ ఖర్చుకి ఎప్పుడు చూసినా క్రికెట్ క్రికెట్ అంటూ ఊళ్ల మీద పడి తిరుగుతుంటావు నిన్ను పెంచే కన్నా ఓ గేదును పెంచితే నాలుగు లీటర్లు పాలైన ఇస్తుంది అగ్గిపెట్టి ఉందా నుంచి ఎంత ఓడుతా అడగచ్చు కదరా ఇలా వరుసగా యాక్ట్ చేస్తా అడగల అదే ముక్కుపుడు కావాలంటే ఇలా అడుగుతావా యా తాపని అది ఎవరికీ తల వంచకు ఇది కామా నిని టైం ఎంతైంది టైం ఎంతైందని నువ్వు నోట్లో అడగొచ్చుగా చెయ్యి చూపించి అడగాలా వంటెలు కళ్ళాలంటే అలా అడుగుతావ్ ఇలా చూపించి అడుగుతావా కుయ్యా నేను నీకు టైం చెప్పను ఎందుకంటే వాచ్ తిరగట్లేదు చలి ఎక్కువగా ఉంది కదరా చలికాలం చల్లగా ఉండక వేడిగా ఈ టైంలో రెండు పెగ్గులు పీకితే ఆట అతిపోద్దు కదాడు కానీ జూలీ వచ్చే టైం అయింది జూలీ స్కూల్ ఫంక్షన్ అయ్యేసరికి పదకొండు అవద్దు మావా అంతలో ఒక రెడ్డి అంతే నువ్వు వెళ్ళి నా బీరు వల్ల రెండు బాటిల్స్ ఉన్నాయి అంటే బాత్రూమ్కి నిన్ను నమ్మలే నువ్వు తాగిన తాగుతావు నమ్మడి ఇప్పుడు తాగు ఎందుకురా ఎందుకురా ఇలా తాగి తాగి ఆరోగ్యాలు పాడు చేసుకుంటారు తాగపోతే చస్తారా మీరు చచ్చా మీతో ఫ్రెండ్షిప్ చేస్తున్నందుకు నాకు చాలా అవమానం ఉందరా ఈ పరిస్థితులు ఎవరిని చూస్తే నేను కూడా మీతో తాగి చెడిపోతున్నాను అనుకుంటారు అయినా నువ్వు కూడా ఏంటి మావా పెద్ద అడవి ఉండి ఇలాంటి అదవులతో కూర్చొని తాగుతున్నావు ఇదంతా జూలీ చూస్తే ఎంత ఫీల్ అవుతుంది నువ్వు ఇప్పుడు వచ్చావు జూలీ వీళ్ళ చూసి తాగుబోతులేని ముద్రేకి జూలీ పైకి చెడ్డవాళ్ళుగా కనపడినా నిజానికి వాళ్ళు చాలా మంచివాళ్ళు నువ్వేం బాధపడుకో వాళ్ళు మార్చగలననే నమ్మకం నాకుంది డ్రింకింగ్ ఇస్ ఇంజూరీస్ టు హెల్త్ ఎన్నిసార్లు చెప్పినా వీళ్ళు నా మాట వినరు కానీ నేను చూసావు జూలి మంచి చెప్తే వీళ్ళకి ఎక్కడం లేదు నటించింది చాలు నువ్వు కూడా వాళ్ళతో కలిసి తాగావ్ నీ మొహం చూస్తేనే తెలుస్తుంది లే జూలి నువ్వు అనవసరంగా అబద్ధం చెప్పకు ఇప్పటికే మా ఇల్లు షాపు అప్పుల్లో ఉన్నాయి అది కాక నాన్నకి హార్ట్ ప్రాబ్లం ఇలా తాగి తాగి ఆయనకి అయితే నా పరిస్థితి ఏంటి ఇవేం తెలుసుకోకుండా నువ్వు ఆయనతో చేరి తాగి తందనలాడుతున్నావు ఏంటిది ఇక మీద మేమే కాదు మావి కూడా మందు తాగుడు ఎలా రేపు చూడు ఉన్నట్టుండి ఇలా మారిపోయావేంట్రా తప్పు స్వామిని ఒరే గిరే రారా పోరా అనకూడదు స్వామి తప్పు తప్పు తప్పే స్వామి అవును తమరు సైట్ సీయింగ్ కూడా గుడికి వెళ్ళరు అలాంటిది ఏకంగా మాలేసుకుని ఇంత నిష్టగా మాట్లాడుతున్నారు ఇంత జ్ఞానోదయం తమరికి ఎప్పుడు కలిగిందో బుద్ధుడికి బోధి చెట్టు కింద ఉన్నప్పుడు నాకు నిన్న తాగుతున్నప్పుడు ఓహో ఇంట్లో ఒకడిని పవిత్రమైన మాలేసుకున్నాను నా ఇంట్లో వాళ్ళైతే మందు తాగరు మోసం ముట్టరు ఏంటి ఉందా మీరు అపార్థం చేసుకున్నారు నేనేమన్నానంటే ఇంట్లో ఒకరు మాల వేసుకుంటే ఆ ఇంటికి చెందిన వారు ఎవరైనా మందు తాగరు మోసం ముట్టరు అంతే మీరు తాగొచ్చు మీరు తినొచ్చు ఎస్ నన్ను చంపకురా పాతికేళ్ళు అంటే మళ్ళీ మీరు అపార్థం చేసుకున్నారు మిమ్మల్ని తాగొద్దని లేదే నా ఫ్యామిలీ మెంబర్స్ నన్ను అంతే అసలు ఏంటి సామి నీ ఉద్దేశం ఇదిగో మీరు అనవసరంగా భుజాలు దవ్వుకుంటున్నారు మీరెందుకంటే ఫీల్ అయిపోతున్నారు నేనేమన్నా మీ ఫ్యామిలీ మెంబర్నా నేను అన్నది ఏంటంటే అరిగిపోయిన రికార్డ్ లాగా చెప్పిందే చెప్పొద్దు నేనేం చేయాలో నాకు బాగా తెలుసు జస్ట్ ర మెనైట్ ఇప్పుడు ఓకేనా స్వామి శరణమయ్య అంతా నీ దయ మావా ఏమిటండి మీ రెండో వాడు శబరమలే వెళ్ళాడా ఆహా పర్వాలేదే చూడండి బావగారు మీకు విషయం చెబుతాను ఏమీ అనుకోరు కదా మీ వాడు ఎప్పుడు చూసినా పేట ఇంట్లోనే ఉంటున్నాడు పొద్దుస్తమానో వాడు కూతురు జూలీతో ఎక ఎక్కలు పక్క పక్కలో అదేమిడు వాడు చిన్నప్పటి నుంచి స్నేహితులు ఆ ఇప్పుడు అలాగే అనిపిస్తుంది చూస్తూ ఉండండి ఏదో ఒక రోజు మీ వాడు అమ్మాయితో మీ ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఓ పిడుగులాంటి బాంబేస్తాడు అలాంటిది ఏం జరగకముందే మీ వాడిని అదుపులో పెట్టుకోండి ఏదో బావగారు కదా అని చెబుతున్నాను జాగ్రత్త పడండి మా అల్లుడు కూడా ఆఫీసుకు ఫోన్ చేసి చెప్పేస్తాడు అమ్మాయి పేరు మంజుల బిఎస్సి వరకు చదువుకుంది లక్ష్మీదేవిలా లక్షణంగా ఉంటుంది ఇక ఆస్తిపాస్తులంటారా కోటీశ్వర్ల బిడ్డ ఒక్కగానొక్క కూతురు మీకు గనక నచ్చితే ఇదిగో ఈ ఫోటో చూడండి ఎందుకైనా మంచిది తమ్ముడు అభిప్రాయం కూడా కనుక్కో వాడిని అడగడం ఎందుకు నానా మనం ఓకే అంటే వాడు తాళి కట్టేస్తాడు అమ్మాయి లక్షణంగానే ఉంది ఓ పని చేయండి ముందు పెళ్లి చూపులకు ఏర్పాటు చేయండి మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం అలాగేనండి శుభం వెళ్ళొస్తానండి కన్ఫర్మ్ కాలేదు రా జూలీ నువ్వు అమ్మాయిని చూసి నచ్చిందంటేనే నేను కడతాను నాకు నచ్చలేదంటే నువ్వు అలా అనవు నీకు నచ్చుతుంది చూద్దాం చూడు రే అమ్మాయిని చూడడానికి మీరు నాతో వస్తున్నారు ఓకే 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 െ പള്ളി കൂടു കൂടെ കാഫി ഇവമ്മ పెళ్ కొడుకు అన్నయ్య గారికి కూడా కాఫీ ఇవ్వ అమ్మాయి మాకు బాగా నచ్చిందండి అయితే ఇక ముహూర్తాలు పెట్టుకోవడమే ఆలస్యం చాలా సంతోషం పెళ్లి కొడుకు అన్నయ్యకి ఇంకా పెళ్లి కాలేదంటగా అదో ప్రసినిట అండి చేతి ఖర్చుల కోసం ఐదో పదో ఇప్పటికి వాళ్ళ అన్నయ్యని యాచిస్తూ ఉంటాడు అలాంటి వాడికి పిల్లనవడిస్తాడండి ఓ తమ్ముడిని వచ్చే నెలలోనే జాబ్ లో జాయిన్ అవ్వమని ఫారెన్ నుంచి ఆర్డర్స్ వచ్చాయి మనం ఈ నెలలోనే ముహూర్తం పెట్టుకుంటే పెళ్ళయక భార్యభర్తలు కలిసి హ్యాపీగా ఫారన్ వెళ్ళడానికి బాగుంటుంది అయితే వచ్చే వారమే మంచి ముహూర్తం ఉంది ఆ రోజే పెళ్లి చేర్పించేద్దాం వస్తారా కన్నా చిన్నోడుకన్నాకు తెలియదురా మీ అన్నయ్య చెప్పలేదు పెళ్లి పేరయ్య చెప్పలేదు చెప్పుంటే అసలు వచ్చేవాడిని కాదు పోతే పోయింది వెదవ సంబంధం అయినా అమ్మాయి ఏంటి అలా దిష్టి పెడితేలా ఉంది నాకేం నచ్చలేదు బాబు మొత్తానికి పెద్ద గండం తప్పింది నీకున్న పర్సనాలిటీకి టాలెంట్ కి ఐశ్వర్యరావు లాంటి అమ్మాయి వస్తుంది ఈ దిష్టి పెడతకే నేను తగనంటే ఇక ఐశ్వర్యరాయ్కి నేను ఎలా తగ్గవాడిని అవుతాను నాకు పెళ్లి కాలేదని నేను బాధపడలేదు కానీ రేపు పిల్ల నీకు కాదు తమ్ముడి కానీ ఒక్క మాట చెప్పొచ్చు కదా అసలు నేను అక్కడికి వెళ్ళేవాడిని కాదు ఇలా అవమానించే కంటే మరెడ్ వాడి చచ్చాడి చెప్పి ఈ పెళ్లి చేయవచ్చు కదా చూడోక్ జలపాతం చూసేవాడికి కింద పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది కాని అది మరుక్షణమే పరవళ్లు తొక్కుతూ నదిగా పరుగులు పెడుతుంది నిన్ను చూసేవాడికి నువ్వు తక్కువగా కనిపించొచ్చు కానీ నువ్వు ఎంతైతే ఎదుగుతావో నాకు తెలుసు ఇది నీకు అవమానం కాదు నువ్వు ఎదగటానికి ఉపయోగపడే అనుభవం ఈరోజు కాకపోయినా ఏదో ఒకరోజు నువ్వు క్రికెట్లో పెద్ద ఆటగాడిపోతావు ఈ రోజు నిన్ను చూసి అవమానించిన వాళ్ళందరూ ఆ రోజు నిన్ను చూసి సిగ్గుతో తలదించుకుంటారు నాట్ దైట్ వే టువర్ ఇట్

సార్ ఫస్ట్ మీరు టెన్షన్ ఫీల్ అవ్వకండి టెన్షన్ ఫీల్ అవ్వకుండా ఎలా ఉంటామయ్యా తప్పు చేసింది నువ్వు రాంగ్ సైడ్ లో వచ్చావు అది కాదు సార్ సార్ మీరు స్పీడ్ గా వచ్చారు మేము స్పీడ్ గా వచ్చాం ఇద్దరం గుద్దుకున్నాం అయ్యింది ఏదో అయిపోయింది ఎందుకు సార్ దీని ఇంత పెద్ద మేటర్ చేస్తారు సార్ మీ కారు డ్యామేజ్ అయింది మా కారు డామేజ్ అయింది సార్ సార్ మీరు కోపట మనసు కొంచెం కూల్ గా ఆలోచించండి సార్ ప్లీజ్ సార్ మీతో మాట్లాడే ఇప్పుడే పోలీసులు పిలుస్తాను ఫోన్ చేసి హలో పోలీస్ స్టేషన్ సార్ ఇప్పుడు ఎందుకు సార్ అనవసరంగా పోలీసులు వాళ్ళు వస్తే మీ దగ్గర డబ్బులు నొక్కేస్తారు నా దగ్గర డబ్బులు సార్ నా మాట ఏనండి సార్ మన ఇద్దరం కలిసి ఒక అండర్స్టాండింగ్ వద్దాం సార్ ఈ పోలీసులు ఒకళ్ళు వంద నెంబర్లు ఇస్తారు ఒకటి గరిస్తావు రిలాక్స్ అవ్వండి గురువు గారు ముందు పెగ్గు కొట్టండి నేను ఎవరయ్యా సార్ పర్వాలేదు సార్ తాగండి సార్ ఫ్రెండ్షిప్ లోనే రకరకాలుగా మొదలవుతాయి మన ఫ్రెండ్షిప్ ఈ యాక్షన్ ద్వారా మొదలైంది అనుకుందాం సార్ ముందు మీరు రిలాక్స్ అవ్వండి సార్ తర్వాత మేము ఏం చేయాలి డిసైడ్ చేద్దరు కానీ తీసుకోండి సార్ ఆ థ్యాంక్స్ థాంక్స్ ఎందుకు సార్ నో థ్యాంక్స్ ఇన్నాళ్ళ నా లైఫ్ కెరీర్ లో ఆ నీలాంటి ఆణి ముత్యాన్ని నేను ఇంతవరకున్నాయనకు మిమ్మల్ని మీటైనందుకు నా మనసు పొగిపోతున్నాయ్ అలాంటివి మీట్ ఐ లవ్ యూ సార్ అవి కూడా లవ్ యూ సార్ సార్ మీరు ఇంకో పెట్టదో సార్ లెత్తం ఇంకో పెగ్గా ఎక్స్క్యూజ్ మీ మీ దగ్గర ఫోన్ ఉందా ఎస్ అబ్బా హలో పోలీస్ స్టేషన్ అండి ఇక్కడ బాగా మందు కొట్టేసి కార్ డ్రైవ్ చేసుకుంటా వచ్చి నా కారు గుర్తియాడు సార్ వెంటనే వచ్చేస్తున్నారా వచ్చేయండి సార్ మేము ఇక్కడ బైపాస్ రోడ్ ఎంట్రెన్స్లో ఉన్నామండి ఓకే సార్ నేను ఎక్కడికి పారిపోకుండా గట్టిగా పట్టుకుంటాను సార్ వచ్చాండి కొల్లా పొడిసేయండి రే ఏంట్రా చేతిలో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ బాబాయ్ ఏదిటి రే ఏంట్రా ఈ మార్కులు అన్ని తొమ్మిదిలు పదులు నేను స్కూల్లో ఉన్నప్పుడు నాకు ఎన్నో వచ్చాయో తెలుసా అన్ని ఎనభైలు తొంభైలు నా ఇన్స్పిరేషన్ తో బాగా చదువుకొని నా లాగా పైకి రావాలని కోరుకోండి వెళ్ళి మీ నాన్నకి చూపించండి డాడీ ఈ ప్రోగ్రెస్ రిపోర్ట్స్ మీద సైన్ చేయండి ఏంట్రా ఈ మార్కులు ఎనిమిదిలు తొమ్మిదిలో ఇలాగే చదివారంటే మీరు మీ చిన్నా లాగా ఎందుకు పనికి రాకుండా పోతారు ఏం చేయమంటారు డాడీ ఏదన్నా డౌట్ అడిగితే ఎవ్వరూ క్లియర్ చేయట్లేదు సరే ఓ ట్యూషన్ మాస్టర్ని ఏర్పాటు చేస్తాను బుద్ధిగా చదువుకోండి ఈ ఒకటి రాసి చావదు దీన్ని మార్చేయాలి అన్నయ్య ఏంట్రా క్లోజ్ ఫ్రెండ్ పెళ్ళి ఒక ఐదు వందలు ఇస్తే గిఫ్ట్ కొనుకెళ్తాను నువ్వు గిఫ్ట్ తీసుకెళ్తే నువ్వు కష్టపడి సంపాదించి అనుకుంటాడా బేవర్స్ గాడి తెలుసుగా ఊరికే వెళ్ళి చేయి కలుపు అదే ఎక్కువ ఒట్టి చేతి వెళ్తే నాకు అవమానంగా ఉండదు పని పాట లేకుండా ఖాళీగా తిరుగుతున్నావు ఇది మాత్రం నీకు అవమానంగా లేదా పెన్ను మార్చుకోవటం కాదు ముందు నీ క్యారెక్టర్ మార్చుకో వెళ్దాం ఏమన్నా టెలిఫోన్ బిల్ కట్టమని డబ్బులు ఇచ్చాను కదా కట్టావా కట్టాను మావా చేతిలో ఏం లేదు పెళ్లి గిఫ్ట్ ఏం తీసుకుంటా లేదా లేదు మామ వాడు నేను బెస్ట్ ఫ్రెండ్స్ నేను గిఫ్ట్ తీసుకెళ్తే ఏంట్రా అంత పెద్దవాడు గిఫ్ట్ తెచ్చి నన్ను పరాయవాడని చేస్తున్నావా అని వాడు ఫీల్ అవుతాడు జూలీకి వాడితే నాకు నా ఫ్రెండ్షిప్ లేదు ఓహో అలాగా జాతరగా వెళ్ళండి అశోక్ ఏంటి మా పరిగెత్తుకొస్తున్నావు ఎంత క్లోజ్ ఫ్రెండ్ అయినా ఒట్టి చేతులతో వెళ్తే ఏం బాగుంటుందిరా సొంతానదమ్మిలో ఏమి తీసుకెళ్లకుండా వెళితే మర్యాద ఇవ్వటం లేదు నువ్వేం చేస్తావంటే ఈ ఉంగరం తీసుకెళ్లి పెళ్ళికూడికి వద్దు మా రై తీసుకెళ్ళరా సరే తొందరగా వచ్చేయండి అలాగే ఏమిటండి ఇది వయసులో ఉన్న పిల్లల్ని మీరేలా ఒంటరిగా పంపిస్తున్నారేంటి పంపిస్తే వాళ్ళు ఏమన్నా లేచిపోతారా లేకపోతే అలా అని కాదు వాళ్ళు చిన్నప్పటి నుంచి కలిసిమెలిసి పెరిగారు వాళ్ళ వయసుతో పాటు వాళ్ళ స్నేహం కూడా పెరిగింది అంతేగాని నువ్వు అనుకున్నట్టు వాళ్ళ మనసులో చెడు ఉద్దేశాలే లేవు అది కాదు నీ చెప్పొచ్చేది ఏమిటంటే ఆపోయా వాళ్ళని చూస్తుంటే నాకు తప్పగా అనిపించడం లేదు నీకు తప్పుగా అనిపిస్తే ఈ ఊరు వదిలిపెట్టి పారిపో ఏంటంత పగలపడినవ్వుకుంటున్నారు ఏందన్నా అదేదో నాకు చెప్తున్నా నేను నవ్వుతారు నేను పెళ్ళికెళ్ళాము అక్కడ తెలిసింది పెళ్ళికూతురు ఫాదర్ అని మా ఓల్ తెలుగు మాస్టర్ అని రండి నమస్కారం మాస్టర్ నమస్కారం మీరు ఎవరు మేము సార్ మీ ఓల్డ్ స్టూడెంట్స్ నేను అశోకిత్ జూలీ ఓహో మీరా బాగున్నారా ఆ బాగున్నాం సార్ ఆయన ఎందులో అంత నమ్మటానికి ఉందో బాగుంది అని మీరు పెళ్ళికొడుకు ఫ్రెండ్స్ అండి అవునండి పెళ్ళికూతురు తండ్రి కూడా మాకు తెలుసు అండి మేము చిన్నప్పుడు ఆయన దగ్గరే చదువుకున్నాం చాలా మంచి మనిషి ఆయన మనసుకు తగ్గట్టే మంచి భార్య దొరికింది ఆయన భార్యని మీరెప్పుడు చేశారండి ఇప్పుడే డైనింగ్ హాల్లో ఎక్కడ చూసారు డైనింగ్ హాల్లో ఆహ అప్పుడు అవైంది ఆవిడని తీసుకెళ్లి చూపించావా ఒకటే గొడవ ఆ బండావుడే మా మాస్టర్ గారు పెళ్ళం మరి ఆ సరసాలు ఆడినమ్మా ఎవరు ఆ ఇంటి పని మనిషి తర్వాత రండి ఫోన్ చెందో రండి నాన్న ముందుకు వచ్చి నిలబడతాడు ఈవిడే మా ఆవిడ అని మీ నెత్తి మీద ఒక పిడుగులాంటి బాంపేస్తాడు నీతో మాట్లేట్రా నీకు ఇంట్లో ఉండే అర్హత పోయింది ఈ క్షణం ఇంట్లో చెరా వెళదామా మేమెక్కడికి ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నాకు అంతే ఉంది తాత ఆస్తి మీద కొడుకులు మన మనవాళ్ళకే ఆ పైనన్న తాతకు తప్ప ఎవరికి నన్ను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళమనే హక్కు లేదు ఇల్లు విడిచి వెళ్ళడం అంటూ జరిగితే అందరం బయటకు వెళ్ళాలి ఇల్లు అమ్మితే వచ్చిన డబ్బుని అందరం సమానంగా పంచుకోవాలి లేదా అందరం కలిసి ఇక్కడే ఉండాలి చెప్పండి ఏం చేద్దాం మనం రాజులీర్గేశ్వరరా పరస్తి మర్చిపోయిన అయి బాబు అయ్యి బాబోయ్ అయిపోయాను రా నేను కూడా పరిస్థితి తీసుకురావడం మర్చిపోయాను రా అవును మరి నువ్వు తెస్తే అందులో డాలర్స్ గోల్డ్ బిస్కెట్స్ ఉంటాయి మహా అయితే లాటరీ డికెట్ లాండ్రీ బిల్ ఉంటాయి అంతే కదా ఊరుకురా నాలుగు వందల యాభై రూపాయలు నమస్తే సార్ సారీ సార్ ఆ రోజు జరిగింది మీరు ఇంకా మర్చిపోలేదు అనుకుంటాను నేను తప్పు చేసి మిమ్మల్ని ఇరికించాను సార్ దానికి నేను చాలా ఫీల్ అవుతున్నాను సార్ సార్ ఆ రోజు నేను చేసిన తప్పుకి శిక్షగా ఈ రోజు మీ బిల్ నేను పే చేస్తాను సార్ నా బిల్లు పే నువ్వే నీతో మాట్లాడతా ఏంటి సార్ ఇది తప్పులు చేయడం మానవ సహజం తప్పు ఒప్పుకున్నప్పుడు మనసున్న ఏమని క్షమించాలి సార్ నన్ను క్షమించండి సార్ మీ బిల్ నన్ను పే చేయనివ్వండి సార్ ప్లీజ్ సార్ వద్దు బాబు వద్దు నేనే ముట్టు కాదు నా దగ్గర డబ్బులు ఉన్నాయి నా బిల్లు నేనే ఇచ్చుకుంటాను ఒకవేళ డబ్బులు లేకపోతే ఇదే హోటల్లో పిండి రుబ్బుకుంటాను కానీ నీ దగ్గర మాత్రం పైసా తీసుకోను వెళ్ళు వెళ్ళు సారీ సార్ నేను వస్తాను సార్ పదరా మనసున్న మనుషులే లేరు చేత ఇలాంటి వాళ్ళని నమ్మకూడదు బిల్లు ఇచ్చినట్టు ఇచ్చి ఏదో తిరకాసు పెట్టి మోసం చేస్తారు ఇలాంటి సమయంలోనే మనం చాలా తెలివిగా వ్యవహరించాలి తెలిసిందా సార్ ఏంటి బిల్లు నేను పే చేస్తాను నువ్వు వెళ్ళు ఓకే ఇస్తారంటే వస్తానండి వస్తాడని తెలిస్తే ఇంకో బిర్యానీ కదా నేను ఇంటికి పాస్లెట్కి పెద్ద పెద్ద మునగాళ్ళని చూసాం రెండే రెండు ఫుడ్ సోలాలు తిన్నాము ఐదు వందల రూపాయలు బిల్లు మీ బిల్లు ఫిఫ్టీ రూపీసే సార్ పక్క టేబుల్ బిల్లు కూడా మీరే కదా రెండు కలిపి రూపీస్